విమాన ప్రమాద దర్యాప్తుపై భారత్ కు అమెరికా తోడ్పాటు అందించడానికి ముందుకొచ్చింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎఫ్ఏఏ కీలక ప్రకటన చేసింది. అంతర్జాతీయంగా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వమే దర్యాప్తుకు నేతృత్వం వహిస్తుందని ఎఫ్ఏఏ తెలిపింది. అయితే అమెరికా ప్రభుత్వ ప్రతినిధిగా National Transportation Safety Board N T S B వ్యవహరిస్తోందని FAA వివరించింది. ప్రమాద దర్యాప్తులో మా సాయం కోరితే ఎన్టీఎస్బీ సమన్వయంతో వెంటనే బృందాన్ని ఏర్పాటు చేస్తామని ఎఫ్ఏఏ చెప్తోంది. సో విమాన ప్రమాద దర్యాప్తుపై భారత్ కు అమెరికా తోడ్పాటు అందించడానికి ముందుకొచ్చింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎఫ్ఏఏ ఒక కీలక ప్రకటన చేసింది. అంతర్జాతీయంగా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు యాక్చువల్గా అయితే ప్రభుత్వమే దర్యాప్తుకు నేతృత్వం వహిస్తుందని ఎఫ్ఏఏ తెలిపింది. అయితే అమెరికా ప్రభుత్వ ప్రతినిధిగా National Transportation Safety Board N T S B వ్యవహరిస్తోందని FAA వివరించింది. ప్రమాద దర్యాప్తులో ఒకవేళ మా సాయం కోరితే ఎన్టీఎస్బీ సమన్వయంతో వెంటనే బృందాన్ని ఏర్పాటు చేస్తామని ఎఫ్ఏఏ చెప్తోంది.